ఉండే
కాదనకండమ్మా. లేదనకే కాదనకే
తోమే
ఉన్నదంత నాదనకే లేకుండా పోతుందమ్మా నా చెల్లెలా, ఓ చిట్టి చెల్లెలా.
ఆహా
లేదనకే కాదనకే ఉన్నదంత నాదనకే లేకుండా పోతుందమ్మా నా చెల్లెలా. ఓ
చెల్లెలా
కలవాడిని నేనేనంటూ కాలాన్ని వృధా చేయకే, నేనేనంటూ కాలాన్ని వృధా చేయ కలిమి పడి ఇంకెన్నాళ్ళే నా చెల్లెలా, ఓ మంచి అక్కయ్య.
అలవారు చేయకై మంచి అక్కయ్యా
అమ్మా లేదనకే కాదనకే
లేకుండా పోతుందమ్మా నా చెల్లెలా.
ఓ
మాయ్
పై మెరుగే అన్నం తల్లి పడరా నీ పాటలు ఎందుకే, అన్నం తల్లి
మళ్ళానే పాటు ఎందుకే
పై మెరుగే అన్నం తల్లి పడరా నీ పాటలు ఎందుకే తల్లి పడరా.
పై పడరాని పాటు ఎందుకే
మళ్ళీ మళ్ళీ కడగకపోతే చీకిపోతది దేహం కంపు వాసన. లేదనకే కాదనకే ఉన్నదంత నాదనకే లేకుండా పోతుందమ్మా నా చెల్లెలా, ఓ చిట్టి చెల్లెలా.
అమ్మా లేదనకే కాదనకే ఉన్నదంతనాదనకే లేకుండా పోతుందమ్మా నా చెల్లెల, ఓ చిట్టి చెల్లెలా.
బీద సాధనాదరించుటే బ్రతుకులోనే పరమార్థం, బీద సాధనాదరించుటే
పరమార్థం
మరల జన్మ మనకుంటే కుక్కవవుతావో నక్కవవుతావో.
లేక అమ్మా లేదనకే కాదనకే ఉన్నదంత నాదనకే లేకుండా పోతుందమ్మా నా చెల్లెల, ఓ చిట్టి చెల్లెల. అమ్మా
అనకే కాదనకే ఉన్నదంత నాదనకే లేకుండా పో.
పోతుందమ్మా నా చెల్లెల, ఓ చిట్టి చెల్లెల.
ఉన్నదంతనాదనకే
లేకుండా పోతుందమ్మా నా చెల్లెల, ఓ చిట్టి చెల్లెల.
పై
మళ్ళీ పడరాని పాటలు ఎందుకే, మెరుగే అందము మళ్ళీ పడరాని పాటలు ఎందుకే,
మల్ల మల్ల కడగకపోతే తీరిపోతుంది.
వాసన అమ్మా లేదనకే కాదనకే ఉన్నదంత నాదనకే లేకుండా పోతుందమ్మా నా చెల్లెల, ఓ చిట్టి చెల్లెల.
అమ్మలారా
బీద సాధలాదరించుటే బ్రతుకులోని పరమార్థం.
బీద సాధన బ్రతుకులోని పరమార్థం.
మీద సాధలాదరి బ్రతుకులోని పరమార్థం.
మీద సాధనాచరించుట బ్రతుకులోని పరమార్థం.
మరల జన్మ మనకుంటేను కుక్కయవుతావో లేక నక్కయవుతావో.
అమ్మా లేదనకే కాదనకే ఉన్నదంత నాదనకే లేకుండా పోతుందమ్మా నా చెల్లెల, అవో చిట్టి చెల్లెల.
వెళ్ళు
కాదనకండమ్మా, మీకు పుణ్యం ఉంటుంది, కాదనకండమ్మా.
వెళ్ళవే కుష్ఠముండ భ్రష్టముండ దానం.
దానమో ధర్మమే నిరుపేదల దేవాదానం, దానం ధర్మమే ఈ దానానికి సానం, ఈ దానం ఈ ధర్మం నిరుపేదల దేవాదానం, దానం ధర్మమే ఈ దానానికి సానం, ఈ దానం.
బాబా తీసుకొచ్చాం బాబా. ధర్మం నిరుపేదల దీవాదానం దానం ధర్మమే ఏ దాలానికి సారం ఈ దానం.
జపమాచరించే జడాదారి కన్నా దానాలు చేసే సంసారమెల్లా.
జపమాచరించే ఎడదారి కల్లా
దానాలు చేసే సంసారమెల్లా నిరతాన దానమే నిలిచేను దానం, ఈ దానం ఈ ధర్మం నిరుపేదల దేవాదానం, దానం ధర్మమే ఈ దానానికి స్థానం, ఈ దానం.
ధర్మం నిరుపేదల దీవాదానం దానం ధర్మమే ఏ దాలానికి సారం
ఆకలి మంటలు బాబు, ఇది ఆరని మంటలు బాబు.
ఆగలి మాటలు బాబు. పేరు చెప్పమ్మా. ఆకలి ఇంటి పేరు
జిదులూరే దారుల బాపులకైనా
కొట్టేటి కొట్టేటి రాణి గారు, కొట్టేటి రాణి
ఆకలి మంటలు బాబు, ఇది ఆరని మంటలు బాబు.
గారు అమ్మవారి సన్నిధిని చేరి ఉన్నారు. వారిని లక్ష్మీ తిరుపతమ్మ తల్లి కోపయిస్తాం. బండారు పెట్టమని బండారు పెట్టండి. అది రోజు స్నానం చేసిన తర్వాత వాడండి. అమ్మాయికి స్నానం చేసిన తర్వాత వాడండి. ఇంట్లో ఉంటది కదా, ఇంట్లో అందులో కలుపుకొని స్నానం చేసిన తర్వాత ఒక పూట ఒక పూటే
బాబు
పేదల కోసం జాలిగా చేసే పైసా చాలును బాబు. పేదల కోసం జాలిగా చేసే పైసా చాలును బాబు.
దయతో చేసే దానా ధర్మము, దయతో చేసే దానా ధర్మము దాపల భారతి బాబు, ఆకలి మంటలు బాబు, ఇవి ఆరని మంటలు బాబు. చెదులు దేవారుల బాపులకైనా తేరలానిది బాబు, ఆకలి మంటలు బాబు, ఇవి ఆరని మంటలు బాబు.
పెడితే నాకు అటు తీరుతుంది
వెళ్ళిపోయాను.
అమ్మా, నాకు తీర్చువారు లేరా?
ఆ
ఓ ఈ వీధిలో బ్రాహ్మణ సుబ్బమ్మలు ఇచ్చి అన్నారు.
ఓయ్ ఆ కింద బాగా వేసుకుంటే
మా చిన్ననాటి స్నేహితురాలు కరుణించి నాలుగు కవళాల అన్నం వేస్తుంది.
గొంతాడైతే బాగుంది.
అవును, సుబ్బమ్మ దాపికి వెళ్ళాలి.
అవును
ఈ బ్రాహ్మణ వారి వీధిలో చిన్ననాటి స్నేహితులు ఒకే చోట చదువుకున్న ఒకే బ్రాహ్మణ వారి వీధిలో వస్తుందో రామ రామ, బ్రాహ్మణ వారి వీధిలో వస్తుందో
ఉందలే. రామ రామ శ్రీరామ రామ.
రామ రామ శ్రీరామ రామ
అప్పగొడుగు తావేసుకుంటూ.
రామ రామ శ్రీరామ రామ.
అలాగే
అంతేగా మరి పాపం ఆ కోడసరు మా పొరలు బట్టి సరిపోయా.
సుబ్బమ్మ
అసలు కథ జరుగుతుంది అనుకున్నాం ఇయ్యాల.
ఎక్కడ గుర్తింపగలను?
ఆ కాళ్ళకే ఇంటి పట్టాలు పెడుతున్నారు ఇప్పుడు అద్దెకి.
అధికారం పోలీసు వారు ఎక్కడో ఆపేశారు. వాళ్ళు వాళ్ళు ఆపమంటే ఆపేసి వెళ్ళవలసి వచ్చేది.
ఆ ఇంటికి బాగానే ఇలా పక్కింటోడే పెట్టుకుని వస్తే సరిపోయిందా?
అవును,
కావాలేమో అడుగు, పదేలేగా పదేలేగా.
కోటేశ్వరమ్మ ఈ తిరుపతి గదిలో డ్రెస్ తీసుకొచ్చింది.
ఆ
మూడు వేల రూపాయల డ్రెస్ కుట్టించింది.
అవును.
రెండు వెండి ఉంగరములు చేయించి మహాలక్ష్మి తల్లి చెట్టు దగ్గర కథ రోజున వెండి ఉంగరములు పెట్టినది.
ఆహా ఆ పెట్టిద్దిలేమా చాకరీ చేసేదో మా బావ ఇస్త్రీ బండి వేసుకొని.
పేరాల రజకులు నిన్న
అయ్యా కొరసరపుకి ఏం తెలుసు, ఊరక డబ్బులు జనాలు ఖర్చు పెట్టే మా బావగా ఇస్త్రీ చేసేది.
అందుకే మీ ఇద్దరి దగ్గర డబ్బులు ఉన్నాయి నాయన.
ఎందుకు ఉంచుకుంటావు ఏంది?
కావున మరి పేర్ల విజయలక్ష్మి కూడా పోలీసు గారి భార్య. మొన్న నెల కిందట ప్రోగ్రాం చేశాం ఈపురిపాలెం రజకులు.
ఓమా మనం ఎల్లాడిపోతాం దాని దెబ్బకి.
కావున
ఎవరా విజయకి ఫోన్ చేయలే నేను. నెంబర్ లేదన్నావుగా.
పాపం ఈరోజు కథలో చెప్పమంది, మా కూడా చెప్పలేదట ఆయన. పాపం ఈసారి కథగా రప్పిద్దామని వెళ్ళి వస్తాను. సుబ్బమ్మ
ఏమితే
ఓ నా పేరు
నా పేరు ఎవరు చెప్పారే? ఆ తోటపాల పాము వెంకటరత్నం చెప్పిందా ఏంది? చాకరీ చేసేదేమో ఆయన, వాళ్ళు ఎమ్మడి తిరిగేదేమో ఏమో.
చాకరీ చేస్తున్నాడు మంచంలో ఉండి.
నా రానని ఎప్పుడైనా భర్తలను సరిగ్గా చూసుకుంటే కదూ రోజు పనికిపోయేది.
మా బావకి జబ్బు చేస్తే రోజు నర్సాపేట వచ్చి నెల నెలలు మందులు చేస్తుంది మా వెంకటరత్నమ్మ.
డబ్బులు ఎవరి?
మా అమ్మాయి నరసరావుపేట కళ్యాణ హాస్పిటల్ వస్తుంది.
ఏ పనికి పోయి సంపాదించారమ్మా మీరు? మా బాబు సంపాదించిస్తే మీరు తిరుగుతున్నారు. అది మా అప్ప వచ్చింది.
బావేమో బావ మామయ్య ఇద్దరు సంపాదిస్తుంటే
కష్టజీవులు నా చెల్లెళ్ళు. చూడు, ఎవరి కులముద్రించిన కొడుకు ఒకటి చాలా.
పేరు
కులం కులంలో ఎవరు ఏ పని చేసినా తప్పు లేదు.
ఏమేమో తల్లి కోసం బతుకుతుంది, ఆయనేమో రాష్ట్రం కోసం బతుకుతున్నాడు. ఎవరిది గొప్ప? అవునమ్మా, రాష్ట్రం నడిపిస్తుంది ఎవరు? ఆయనేగా.
నేనే గొప్ప.
రాష్ట్రం ఎందుకు నడుస్తుంది? కోడి శర్మ ఈ అడుగు సీన్లో వంద రూపాయలు కానుక సమర్పించారు.
పెట్టి చూడు,
ఎవరిదా పేరు కాదు, గుండు గుండు రమ.
గుండు రమాదేవి గారు రమాదేవి గారు అడుకున్న సీన్లో అమ్మవారి పసుపు కొనకు గాజులకును బియ్యము బెల్లము సమర్పించారు వంద రూపాయలు. వారి నెలవేలు కూడా లక్ష్మీ తిరుపతి తల్లి చల్లగా కాసి కాపాడి రక్షించగలిగిన మనసా వాచ ప్రార్థన.
ఆ కొత్త ఆయన్ని కూడా కాపాడు మనం.
సుబ్బమ్మ నా పేరు ఇక్కడ కూడా చెప్పిండా?
నా పేరు ఎవరు చెప్పారు? నా పేరు చెప్పింది ఎవరు?
నేను ఎప్పుడు చెప్పా? సంతకాన్ని అడిగితేనే నేను చెప్పింది.
ఎవరో చెప్పింటారు నా మీద గిట్టనోళ్ళు.
వచ్చి మూడు రోజుల నుండి భోజనం లేదమ్మా. నీ వీధికి వస్తే బ్రాహ్మణ తల్లులందరూ తలుపులు వేస్తున్నారు, ఆకలి వేస్తుంది.
అమ్మాయి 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 ఆగమ్మా, ఆగు, ఆగు, పిలిచివా.
సుబ్బమ్మ
ఇది బ్రాహ్మణ వారి అగ్రహారం, ఇది మేము బ్రాహ్మణం, ఇట్లా రాకూడదు మీరు.
ఆ
అలా గ్రామంలోకి వెళ్ళి అడుక్కుని తినండి, రాకండి.
సుబ్బమ్మ చిన్ననాటి స్నేహితురాలు అన్ని చెంతకు వచ్చారు.
వెళ్ళి తలుపున్నాయి.
మీ వాళ్ళ మీ వాళ్ళంతా తలుపులు వేస్తున్నారు, ఆకలి వేస్తుంది. మాకన్నా వరిగిన వరిగిన పురవేనమ్మా. శివరామయ్య మా నాన్నగారు, రంగమ్మ మా అమ్మ. ఈ కుష్టి వ్యాధి వచ్చి ఇప్పుడు నన్ను ఎవరు గుర్తుపట్టలేరు.
అమ్మాయి అమ్మాయి
శ్రీలక్ష్మీ తిరుపతమ్మ, నువ్వు కూడా ఇప్పుడు అన్నం లేదంటే శ్రీలక్ష్మీ తిరుపతమ్మ, ఇక నీవు అన్నం లేదని నడవలేకపోతున్నాను.
నీ పేరు? అమ్మా నువ్వు లక్ష్మీదేవి అమ్మాయి అమ్మాయి
అన్నం తెలంగాణ.
వద్దులే తల్లి,
ఆ సమయం ఒక రకంగా చూస్తున్నాడు, ఇంకో దినం ఒకటి ఉంది.
ఏం కాదు ఏ స్వామయ్య లేరు,
దుష్టుడా,
ఇది తప్పదు
అసలే నాకు డబ్బు పడుతుంది.
మా ప్రతిరోజు అన్న అలాగమ్మా.
మేము భోజనం పెడతానమ్మా. అమ్మో భోజనం పెడతాంలే, కానీ చిన్న విన్నపం అమ్మా, మా వీధిలో ఇట్లా అడుక్కునే వాళ్ళకి, కుష్టి వాళ్ళకి, ముష్టి వాళ్ళకి భోజనం చేస్తే ఒప్పుకోరు.
అమ్మో కానీ ఏ నాయన అమ్మా
ఒప్పుకోరమ్మా.
అడుగు అడుగులు ఎందుకమ్మా?
ఎందుకు? ఎందుకమ్మా? ఎందుకేమిటి అట్లా మంచి పనులు చేస్తే ఊరుకోరు మా ఊళ్ళో, మా వీధిలో.
అటువంటి వచ్చి అటువంటి సరస్సు లేకని ఓయ్
అమ్మో నేను పెట్టాను అనుకోండి, పక్కన కూడా పెడుతుందని ఆ వీధిలో వాళ్ళు ఈ వీధిలో వాళ్ళు ఉన్నారు, దారాలు ఉన్నారు పక్కనే, పొత్తులు ఎదురుగా ఉన్నారు, ఉదయగిరి ఉన్నారు నాకు ఆ మాలేళ్ళు ఉన్నారు.
ఈ మహిళలు వాడు అన్నం పెట్టరా
వాళ్ళ జోలి ఇంకెందుకే?
పైపుల నరసింహరావు కొడుకు, పై కాళిదాస్ కొడుకు.
ఎప్పుడు?
ఎప్పుడు కాదు, ఏడు ఏడుగురు కాడి నుంచి వాళ్ళు పంచుకుంటుంది.
అవునా, పోనీలే.
అరుగులు ప్రక్కనే పడుకుంటా శవలు
అమ్మో అయ్యేమో శవలోళ్ళు అరుగులు, వాళ్ళు శవలోళ్ళు, వాళ్ళు వాళ్ళకి లేకపోయినా పెడతారు పాపం, వాళ్ళకి లేకపోయినా వాళ్ళు తెచ్చి పెడతారు.
వామ్మడి యాదవలా. అలాగే తినండి. మరి ఈయన ఎందుకు ఆ శవల దగ్గరికి?
పక్కిళ్ళు కాబట్టి ఆడనే ఉంటారు.
అలాగే తల్లి అన్నం పెడతాను అంతే చాలమ్మా.
అది అమ్మో భోజనం పెడతాంలే, కానీ
కానీ
ఆ అరుగుల దగ్గర పడుకో, మా ఊళ్ళో చూడకుండా వచ్చి పెడతాను.
ప్రతిరోజు భోజనం పెడుతుంది బ్రాహ్మణ సుబ్బమ్మ.
ఆహా
వారం రోజులు పూర్తి అయిపోగానే సుందరం గుర్తొచ్చింది. ఈ కుటుంబానికి బ్రతికుందా? యా ఏట్లో పడి చనిపోయేవాడు చూద్దామని ఏటడుగురా ఏట్లో లేదు, పాకాల లేదు.
అరే
వెళ్ళిన దాని వరకు సీమ రక్తం పుట్టుబడింది.
ఈ నాశనం
ఓ అడుక్కు తినేముండో,
ఆ కంసలుడు సగం బంగారం తీసుకున్నాడు అనుకుంటా. నేనేమో సూర్యుడిని మన చంద్రుడిని వేశాడు.
అడుక్కు తినేముండా పదానికి వెళ్ళి అడుక్కు తింటుందని కోపామానసురాలు సుందర శ్రీపిశాలు తీసుకుని బయలుదేరింది.
ఏవే కుష్యముండా, ఏవే కుష్టి కుష్ఠముండా,
నువ్వు రోజు అన్నట్టయితే నేను ఎక్కడికి వెళ్ళనమ్మా.
బ్రాహ్మణ వారి వీధికి వస్తావా, అడుక్కొని తింటావా, గుట్టంతా ఈది పాలు చేస్తావా?
ఆకలి మాట ఆకలి మాట తాళలే, ఆకలి మాటకు తాళలేక ఆ బ్రాహ్మణ వారి వీధికి వెళ్ళానమ్మా.
ఆ భ్రష్టముండా చచ్చిపోవే, ఎందుకు అడుక్కుంటావే, ఈది పాలు చేస్తావా? పోవే భ్రష్టముండా.
అమ్మమ్మ పక్షిని చేసి పోతూ తల్లి ఏమిటమ్మా
పక్షి విడచి పోతివా ఓ సుందరి, ఏమిటమ్మా లోకాల
అన్నం పెట్టేవారు లేరుగా మాయమ్మో,
ఓయమ్మా,
నన్ను ఆదరించేవారు లేరుగా.
అన్నం పెట్టేవారు లేరుగా సుందరి, ఆదరించేవారు లేరుగా.
ఓయమ్మా, చెట్టుకైనా ఉన్నదా సుందరి, నాకే అండలేరుగా.
చెట్టు అయినా ఉందిగా ఓ సుందరి, నాకే లేదుగా.
ఓయమ్మో, వెళ్ళిపోయావా సుందరి? ఇక ఈ జీవితము జీవింపలేను.
వెళ్ళు. ఆహా,
అయ్యా,
మధ్య మధ్యకాలం బాగుంది, నీట్గా ఉంది. అది అది అసలు అది అంటే బాగుంది.
నేనెలా బ్రతకగలను?
దరి దరి
నేనెలా జీవింపగలను? దరిదోచదాయనమ్మా, ఏ దారి చూపరమ్మా, దరిదోచదాయనమ్మా, ఏ దారి చూపరమ్మా. కాళ్ళు సుగుణ పాళి ధూళి పడ్డ పునాళి
పాళ్ళు సుగుణ పాళ్ళి ఏ ధూళి పడ్డ పురాణి, పాళ్ళు సుగుణ పాళే.
దరిదోచదాయనమ్మ,
ఏ దారి దోపరమ్మ దరిదో పదాయనమ్మ, పదమ్మ దరిదో పదాయనమ్మ.
అమ్మా.
దరిదో పదాయనమ్మ, ఏ దారి చూపదమ్మ దరిదో పదాయనమ్మ.
వెంకటేశ్వర, వెంకటేశ్వర, మా నాన్నకి నేనంటే ఎంత ప్రేమ.
అవును.
శివరంజని
మా అమ్మ పాలు చక్కెర పలహారన్నము నా నోటికి
శివరంజని
ఆహా,
రుచి చూచి చూడని నేను ఈనాడు పట్టణము కరువు ఆకలి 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 అని అలమటిస్తున్నారే. మొండి ప్రాణం పోయే ముందు ఒక్కసారి మా అమ్మను చూడాలనిపిస్తుంది స్వామి, మా అమ్మను చూడాలనిపిస్తుంది.
పైన
మా నాన్నని చూచి ఈ మొండి ప్రాణం వెళ్ళిపోతుంది. ఏనాడు నిన్నేమి కోరలేదే వెంకటేశ్వర.
అవునా?
ఈశా
ఆహా,
వెంకటేశ ఈశా వెంకటేశ, అమ్మను ఒకసారి చూపరాదా.
రమ్మని నీవైనా చెప్పరాదా, పాపను నా పైన జాలి లేదా? నాన్న అమ్మా
అమ్మా అమ్మా అమ్మా, కుష్టి వ్యాధి వచ్చను
ఓహో,
ఏ దొడ్డున నన్ను చేతిరి.
పుష్టి వ్యాధి వచ్చినా ఏ తొడ్డున నన్ను చేతిరి. గోవిందా
అమ్మా
నానారతినా కానరా వేష వెంకటేశ అమ్మను ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా, పాపను నా పైన జాలి లేదా? నాన్న
నాన్న
అమ్మా,
బ్రహ్మ ఉంది, అందరికీ అమ్మ ఉంది.
ప్రతి బొమ్మకు రన్న ఉంది, అందరికీ అమ్మ ఉంది.
అమ్మనైనా అమ్మ పిలుపు కలనైనా వినరాదా,
అమ్మనైనా అమ్మ పిలుపు కలనైనా వినలేనా?
అమ్మనైనా అమ్మ పిలుపు కలనైనా వినరా.
అమ్మనైనా అమ్మ పిలుపు కలనైనా వినలేనా?
అమ్మా
వెంకటేశ అమ్మను ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా, పాపను నా పైన జాలి లేదా?
బాపు లేక పిలుపు ఎనగానే గోమాత ఆగునా,
ఏగ పిలుపు వినగానే గోమాత ఆగునా, తోడు విని తల్లి మనసు ఆగునా, కన్న బిడ్డ తోడు విని తల్లి మనసు ఆగునా,
ఏ కన్న బిడ్డ ఏ పాపం చేశానని
ఈశ వెంకటేశ అమ్మను ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా, పాపను నా పైన జాలి లేదా?
పాపలు నాపై జాలిలే
అమ్మా చెప్పు
ఇది మా కన్నవారం వచ్చే రహదారి కదా అని ఆ రహదారిలో అడ్డంగా పడిపోయింది లక్ష్మీ తిరుపతి శ్రీనివాసుని ధ్యానించి అమ్మ అర్ధరాత్రి వేళ కలలో చెప్పాయట ఆ రంగమ్మకు ఆ శ్రీనివాస్, అమ్మా నీ బిడ్డ పరిస్థితి కుష్టి అది వచ్చిందని చెప్పగానే తుళ్ళిపడి లేచినటువంటి ఆ కొల రంగమ్మ, నాథా స్వామి
దేవి దేవి.
తిరుపతమ్మపై ఏదో దుస్సగం వచ్చినట్లుంది. ఈ రాత్రికి రాత్రి వెళ్ళి అమ్మాయిని చూసి రావాలి స్వామి. మాట పట్టింపుల వల్ల ఇన్నాళ్ళు వెళ్ళలేకపోయాం. చూసి.